175కు 175 సీట్లు ప్రకటించుకోవటం కానీ, అలాగే చూస్తే గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎంతో డేర్ చేసి పని చేయనాలని మార్చేస్తాను, ఎవరైనా ఒకటే గడప గడపకి మన ప్రభుత్వంలో పని చేయకపోతే కనుక ఎవరినైనా తీసేస్తాను జగన్మోహన్ రెడ్డి ఎక్కువ శాతం సిట్టింగులకే ఎందుకని అవకాశం ఇచ్చారంటారు?
పిట్ల ద్వారా చెప్పినట్టుగా ఉందండి. పిట్ల ద్వారా ఏం చేస్తాడు? మాకు తినడానికి తిండి లేక కాదు, మాకు ఇంట్లో ఉన్న పక్షులకి జంతువులకి మేతకు లేక వచ్చని చెప్పి అంటాడు. అలా విధానం ఉందండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎవరున్నారండి? కనీసము ఎలక్షన్ నిలబడటానికి కూడా గతి లేక లాస్ట్కు ఇదైపోయి వాళ్ళనే బతిలాడి నుంచోబెట్టి లేని సాట కూడా ఎంపీగా ఉండేవాళ్ళు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు చేత మళ్ళీ పార్లమెంట్కి పోటీ చేపిస్తున్నా అండి. వాళ్ళకి ఎవరు దొరక్క సీటింగ్లకి అందరికీ ఇచ్చేశాడు. మార్చింది ఎవరండి? ఎస్సీ ఎస్టీ బీసీలే కానీ ఓసీలని ఒక్కళ్ళు ఎక్కడ ఎవరు మారలేదండి. అది గమనించాలి ప్రజలు. ఇదంతా బోగస్గా జరుగుతుందండి. వాళ్ళు ఓడిపోవటం అనేది తెలిసిపోయింది, వాళ్ళు గెలవరు.
ఇప్పుడు ప్రకటించిన స్థానాల్లో అత్యధిక స్థానాలు అంటే 50% వరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే ఇచ్చాను, అది నా నిబద్ధత అంటున్నాడు కదా.
అవన్నీ ఒట్టి మాటలండి. లేదు ఓడిపోయే చోట, లేదు ఎవరు గతి లేని చోట, అలాంటి చోటకి ఎస్సీ ఎస్టీ బీసీలు 50% అని చెప్పని ఆ పని చెప్పడమే కానీ ఏమి లేదు, ఒట్టి బోగస్ మాటలండి.
నిన్న జరిగిన ప్రజాగళం సభ గురించి అసలు ఏమంటారు మీరు?
ప్రజాగళం నెంబర్ 1 జరిగిందండి. ముగ్గురు మోడీ గారు, బాబు గారు, పవన్ గారు కలిశారు. ఇంకా 2014లో ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో రేపు కూడా అదే రిజల్ట్ వస్తుంది. వెయిట్ చేయండి.
కానీ ముఖ్యంగా మా అధికార పక్షం నుంచి వస్తున్నది ఏంటంటే, అధికార పక్షం అంటే ప్రస్తుతం ఆపద్ధర్మ అధికార పక్షం నుంచి వస్తుంది ఏంటంటే కనుక వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఎంతమంది కలిసినా వచ్చినా చేసేది ఏమీ లేదు అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదా.
ఎవరు వచ్చినా గెలవరు ఏంటనగండి. 175 సీట్లు 150 తెచ్చుకోమనండి. ఇంకా మీకు మన ఈ రాష్ట్రం ఉన్నంత కాలం ఏ పార్టీ కూడా మీకు ఎదురు రాకుండా, నామినేషన్ అనేది లేకుండా ఏకగ్రంగా ఎన్నుకునే విధానంగా చేద్దామండి సార్. మీకు 170 170 తెచ్చుకోండి. తెచ్చుకున్నప్పుడు ఇంకా మీకు రాజులుగానే పరిపాలించిన విధంగానే మీరు కూడా ఇంకా ఎవరితో ఎలక్షన్తో సంబంధం లేదు, డైరెక్ట్గా ఇంకా బారికి ఈ రాష్ట్రం ఉన్నంత వరకు ఈయనే ముఖ్యమంత్రి, ఆయన బతుకున్నంతకాలం లేదా వాళ్ళ వారసులు కానీ ఎవరైనా కానీ రాసిస్తామండి.
ముఖ్యంగా చూస్తే నిన్న కొన్ని ఛానల్స్లో ప్రజాగళం సభ అట్ర ప్లాప్ అంటూ చేస్తున్న వ్యాఖ్యల్ని, ముఖ్యంగా సాక్షి మీడియాలో చేస్తున్న వ్యాఖ్యల్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అవన్నీ ఒట్టి మాటలండి. ట్రాఫిక్ ఎట్లా ఆగిపోయిందండి, ఎటు చూసినా 4-5 కిలోమీటర్లు ఆగిపోయి జనం స్వచ్ఛందంగా ఆ విధంగా వచ్చారండి. ఇంతకుముందు ఇప్పుడు అబద్ధ ధర్మ మంత్రి ముఖ్యమంత్రి వాళ్ళ పరిపాలన అయింది కాబట్టి బస్సులు, ఆర్టీసీ బస్సులు ఇచ్చాడు. ఈగిపోయినా కానీ వచ్చారు.
ఇప్పుడు ఆ బస్సులు ఉంటానా ఇంకా ఎక్కువగా జనం వచ్చి వాళ్ళు చెప్పే మేము అనుకున్న అంచనా కాడికి డబల్ వచ్చారు సార్. అవన్నీ ఒట్టి మాటలు, ఎక్కడో చూసి కొద్దిగా ఏది క్లిప్పింగ్స్ చూసి జనం లేని కాడ చూపించి ఎవరు రాలేదు చేయలేదని చెప్పని చేసమని ఒకసారి కళ్ళు తెరిచి చూడమని చెప్పండి. వాళ్ళని ప్రజలు ఏ విధంగా వచ్చారో ఎట్లా వచ్చారో ఒక ఎంక్వైరీ చేసుకోమనండి. ఏ నియోజకవర్గం ప్రకారమైనా సరే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలని ఊళ్ళకి కానీ మండలాల వేజ్గా చూసుకోమనండి. ఎన్ని బస్సులు ఎన్ని జనం వచ్చారో వాళ్ళకే తెలిసింది.
చంద్రబాబు అంతం చూడటమే నా పంతం అంటున్నా ముద్రగడ పద్మనాభం వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఏమండి, వాళ్ళంతా ఊరికే కులాన్ని అండం పెట్టుకొని మేము అది చేస్తాం ఇది చేస్తాం అని షో చేయటమే కానీ వాళ్ళు ఎవరికి డబ్బులు ఎక్కువ ఇస్తే ఎవరు ప్యాకేజీలు ఇస్తే అటు పోయే వ్యక్తులే కానీ ఒక నిజబ్దగా పద్ధ ప్రకారం ఉండే వ్యక్తులు కాదండి వాళ్ళు. మొన్నటిదాకా ఏమన్నా అండి అటు కాదు ఇటు కాదన్నారు, ఇప్పుడేమంటున్నారండి లాస్ట్కి ఆడకే పోయారు. అవన్నీ ఒట్టి మాటలండి. చూద్దాం, టైమే వెయిట్ చేద్దాం, ఇంకా 50 రోజులే కండి. ఓకే
మరి ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి పదే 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 చెప్పే సామాజిక న్యాయం ఎందుకని పాటించలేకపోతున్నాడు అంటారు?
సీను ఒకటి నిమిషం.
మీ బిడ్డ మీ ఎస్సీ, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే మాట ఆయన ప్రతి సభలో చెబుతున్నారు. ఇదే విధానం ఎందుకని సీట్ల ఎంపికలో ఎందుకని చూపించలేకపోయాడు అంటారు?
ఏమండి, ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే నమ్ముతారండి, మాటకు నమ్మి చేసి ఈ ఎస్సీ ఎస్టీ బీసీలే కండి ఆయన అరగదొక్కేది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలని బీసీలను కానీ ఎవరి మైనార్టీస్ కానీ చంపటం కానీ రేప్ చేయటం కానీ ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేయటం కానీ ఏ కులంలో ఉందండి? ఏ ఓసీలు ఏడన్నా ఉందండి? ఓన్లీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలోనేగా. వాళ్ళైతే బాగా నమ్ముతారు, నమ్మిన వాళ్ళనే కానీ గొంతు కోయటానికి ఈయన ఎన్నుకున్నాడండి. అందుకోసమే కానీ ఏ ఇది కూడా ఏ ఎలక్షన్ ఈ ఎలక్షన్లో కూడా నేను పద్ధ ప్రకారం ఇచ్చాను, రిజర్వేషన్ ప్రకారం ఇచ్చాను, ఎన్ని ఒట్టి మాటలండి. ఈసారి జనం నమ్మరు. ఒకసారి ఒకసారి అన్నారు, ఒకసారి చేసినందుకే పాతాళ లోకం తొక్కేశాడు. ఇంకేం లేదండి, జనం తెలుసుకున్నారు. రేపు జరగబోయే ఎలక్షన్లో బుద్ధి చెబుతారు వాళ్ళు, ప్రజలే చెబుతారు.
జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధే మమ్మల్ని గెలిపిస్తుంది అంటూ కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? నిజంగానే అంత అభివృద్ధి జరిగిందంటారా?
ఏమండి, ఎలక్షన్ ముందేమన్నా అండి 2024లో మద్య నిషేధం చేసే ఎలక్షన్ పోతున్నాడు. ఎలక్షన్ పోతాడండి, ఆ మాట ఏమైంది? రెండోది పోలవరం ప్రాజెక్ట్ అన్నారు, అదేమైందండి? జాబ్ హోల్డర్ అన్నారు, జాబు క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ ఏమైందండి? ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ ఉన్నాయండి. ఎస్సీలకి 27 పథకాలు తీసేశాడు, వాడి గురించి ఏందండి? బీసీలకి ఏమన్నా చేసాయండి? మైనార్టీస్కి ఏమన్నా చేసాయండి? ఏం లేదు. ఆ బటన్ నొక్కటం, ఆ నవరత్నాలు చెప్పండి, నవంచనాలు అండి, అవి నవరత్నాలు కాదండి. అవి చూసుకొని ఏదో మబ్బెట్టాలని చూస్తున్నాడు. ప్రజలు గ్రహించారు. డెవలప్ లేకుండా అప్పులు చేసి మొన్న ఏం చేశారంటే సచివాలయాన్ని అప్పు తాకట్టు పెట్టారు. రేపు మన పొలాలు, మనం సంపాదించిన పొలాలు, మన తాత తండ్రులు మనం కష్టపడి సంపాదించిన పొలాలు కూడా రేపు ఆయన చేతిలో ఉన్నాయండి. తీసుకుపోయి అన్ని తాకట్టు పెడతాడండి.
అవును, ఇప్పుడు కొత్తగా పార్కులు కూడా ఏదో తాకట్టు పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. అసలు ఈ తాకట్టు వ్యవహారాలను ఎలా చూడాలంటారు?
తాకట్టు పెడతాడండి. మొన్న ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు కదా, బూతుల మంత్రి, ఏం పెడితే పెట్టకేం చేస్తాడు, ఆయన చెప్పినే పెట్టాలా, ఎవరైనా పెడతాడు. ఇప్పుడు మనల్ని కూడా తాకట్టు పెడతాడంటే రేపు ఆయన గెలిస్తే మనకు తెలియకుండా మన ఆస్తులు కాదు మనల్ని కూడా తీసుకుపోయి తాకట్టు పెడతాడు. అదేమంటే ఇడిపిస్తాం తర్వాత ఇడిపిస్తాంగా అంటారు, డబ్బులు ఉన్నప్పుడు ఇడిపిస్తామని చెప్పని వాక్యాలు వస్తున్నాయి, మాటలు వస్తున్నాయి వాళ్ళ కాడ.
అంటే ఇప్పటికీ ప్రతిపక్షాలు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నాయి ఏంటంటే తాగుబోతులను కూడా తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, అందులో వాస్తవం ఉందంటారా?
అక్షరాలు ఉండొచ్చండి, కంపల్సరీ ఉండదండి, పెడతాడు. తాగబోతులు కాదు, అసలు ఏం తాగని వాళ్ళకి కూడా మొత్తాన్ని మనల్ని తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఈ బట్టలు నొక్కే విధానం చేస్తాడండి. ఏమన్నా డెవలప్మెంట్ ఉందండి? ఇండస్ట్రీలు కానీ నేను తీసుకొచ్చి ఉద్యోగాలు అభివృద్ధి చేసి వాళ్ళని చేయాలి కానీ సోమరిపోతులు చేసి డబ్బులు పొందుతున్న 1వ తారీఖే డబ్బులు ఇస్తున్నారు. ఏమండి, ఆరుగాలం నెల రోజులు కష్టపడి ఉదయం పూట 9ంటికి పోయి సాయంత్రం 5-6 దాకా కూడా వర్క్ చేసి వస్తే నువ్వు టయానికి జాబు, వాళ్ళ తల్లి పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఏమైనా ఉద్యోగస్తులు పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడతారండి. 31వ తారీఖు కానీ 1వ తారీఖు జీతాలు వస్తున్నాయండి. ఇప్పుడు ఏం లేదు. మొన్న అన్నాడు చివరి రోజుల్లో కూడా టీఏడిఎల్ మొన్న ఏదో వేసే ఇంక్రిమెంట్ వెళ్తాడు. అది మొదట ఏం చేశారండి? ఇదంతా జిమ్మిక్కులండి, జనం తెలుసు.
అంటే ఎలక్షన్ స్టంట్లో భాగంగానే ఈ డిఏలు విడుదల కానీ ఇవన్నీ అనుకోవచ్చు అంటారా?
అక్షరాల ఎన్ని స్టంట్ అండి, ఏమి లేదు. డిఎస్సి అన్నాడు, అది స్టంటే. డిఎల్ అన్నాడు, అది స్టంటే. మొత్తం ఈ ప్రజలు తెలుసుకుంటున్నారండి. తొందరలో ఇంకెన్నాళ్ళండి, 50 రోజులే కదా. ఇప్పుడు దిగిపోయారు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అంటున్నారు. అది కూడా తెలిసి ఈ మంత్రులు ఎమ్మెల్యేలు అందరి సంగతి తేలిద్దిగా, వెయిట్ చేద్దాం.